హాయ్ హలో ఎవరివన్, ఈరోజు నా ఛానల్లో స్పెషల్ కర్రీ అయితే అప్లోడ్ చేసేసాను. స్పెషల్ కర్రీ అని ఎందుకన్నానంటే చేపలన్నీ చూడడానికి ఒకేలా ఉన్నా వాటి పేర్లు అయితే వెరైటీగా ఉంటాయని ఒక వీడియోలో అయితే మీకు చెప్పాను. అదే రకంగా ఈ చేపల పేరు అయితే చాలా వెరైటీగా ఉంది. చేపలు కూడా వెరైటీగానే కనిపిస్తున్నాయి, మీరు వీడియోలో చూస్తే తెలుస్తుంది. ఏందబ్బా చేపలు అంటున్నారు, వెరైటీ అంటున్నారు, వెరైటీ పేరు అంటున్నారు, ఈ చేపల పేరు ఏంటా అని అనుకుంటున్నారు కదా. ఈ చేప పేరు నిజంగానే వెరైటీగా ఉందండి. ఈ చేప పేరు ఏంటంటే ఈదు తిప్ప అని పిలుస్తారు దీన్ని. ఈ చేపలు కూడా అరుదుగా దొరుకుతాయి అనుకుంటా నాకు తెలిసి. ఈ చేపలను చూసి వన్ ఇయర్ పైనే అవుతుంది. నేను చాలాసార్లు తిన్నాను కాబట్టి దీని టేస్ట్ నాకు తెలుసు. అందుకని నేనైతే ఈ చేపలు తీసుకున్నాను ఈరోజు మీ అందరికీ చూపించడం కోసం వీడియో పెడదామని ఆలోచనతో నేనైతే ఈ చేపలను తీసుకుని అక్కడే క్లీన్ చేయించాను మార్కెట్లో అయితే. ఈ చేపలు క్లీన్ చేయడం కూడా చాలా టైం పడుతుంది, ప్రాసెస్ చాలా ఎక్కువ. ఎందుకంటే దీనిపైన ఉన్న పులుసు చిన్నగా ఉండి రాడికేసి ఎంత రుద్దినా కూడా ఆ పులుసు అనేది పోవడం చాలా టైం పడుతుంది. నాకు తెలిసి టూ అవర్స్ పైనే పట్టవచ్చు నేను తీసుకున్న చేపలు క్లీన్ చేయాలంటే. ఆ చేపలను అలాగే ఇంటికి తీసుకెళ్ళి క్లీన్ చేసి మళ్ళీ కుకింగ్ చేసేటప్పుడు చాలా టైం పడుతుందని చెప్పి మార్కెట్లోనే అక్కడ చేపలు చేసే అక్క నాకు బాగా తెలుసు. ఆ అక్క దగ్గరికి అయితే ఈ చేపలను పట్టుకెళ్ళి ఇచ్చాను. అందరికీ అంత నీట్గా క్లీన్ చేస్తారో లేదో నాకైతే తెలియదు, కానీ నేనంటే అభిమానం కదా అక్కకి, అందుకని ఎందుకు మళ్ళీ కష్టపడ్డాను చెల్లి, దీనిపైన ఉన్న స్కిన్ తీసేసి నీట్గా క్లీన్ చేసి ఇచ్చేస్తాను నీకని చెప్పి చక్కగా నీట్గా దానిపైన పైన ఉన్నటువంటి స్కిన్ మొత్తం తీసేసి డైరెక్ట్ కడిగేసి ఫ్రై చేసుకునే విధంగా అయితే నాకైతే క్లీన్ చేసి ఇచ్చారు. నా అదృష్టమో ఏంటో తెలియదు కానీ నేను ఎప్పుడైనా చేపలు కొన్నా లేకపోతే ఏదైనా పని చేపించినా అందరూ కూడా బాగా హెల్ప్ చేస్తారు. నిజానికి ఆ చేపలు బాగుంటేనే తీసుకోమని అయితే చెప్తారు. ఆల్రెడీ నేను ఒక వీడియోలో చెప్పాను, ఫ్రెష్గా ఉంటేనే తీసుకో, లేదంటే వద్దని చెప్పి సైగ చేసి మరీ చెప్తారు. వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి నేను చేపలు తీసుకోవాలా వద్దా అనేది డిసైడ్ అయిపోయి మాత్రం బాగుంటే తీసుకుంటాను, లేకపోతే ఇంటికి వెళ్ళిపోతుంటాను. ఈ చేపలు అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయి. చూసారు కదా చేపలను అయితే ఏ రకంగా క్లీన్ చేశారో. దీనిపైన స్కిన్ మొత్తం తీసేసాక ఒక త్రీ టైమ్స్ అయితే కడిగేసి ఇలా పక్కన పెట్టేశాను. అవి నైఫ్తో అయితే డాట్స్ పెట్టాను. ఫిష్ ఫ్రైకి ఏవైతే వేయాలో ఆ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా వీడియోలో చూపించాను, మీరు చూడొచ్చు. కొద్దిగా పసుపు, టేస్ట్కి సరిపడా సాల్టు, అదే రకంగా కారం అయితే ఒక త్రీ స్పూన్స్ వరకు తీసుకున్నాను. జీలకర్ర, ధనియా పౌడర్ అయితే ఒక టీ స్పూన్, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టీ స్పూన్, కొద్దిగా నిమ్మరసం కూడా అందులో కలిపాను. అదే రకంగా ఒక టూ స్పూన్స్ పెరుగు కూడా యాడ్ చేశాను.
ఇవన్నీ బాగా కలిసే విధంగా కలిపి క్లీన్ చేసి పక్కన పెట్టినటువంటి ఫిష్కి అయితే ఇది అప్లై చేయాలి. అలా అప్లై చేసిన తర్వాత ఒక ట్వంటీ మినిట్స్ పక్కన పెట్టుకుని ఆ తర్వాత అయితే ఫ్రై చేయాలి. ఎందుకంటే అంత టైము ఫిష్కి బాగా సాల్ట్ కారం అన్నీ పట్టాలి కదా, అందుకనేసి ఒక ట్వంటీ మినిట్స్ పక్కన పెట్టుకుంటే టేస్ట్ అయితే బాగుంటుంది. ఏంటి మేడం మీ ఛానల్లో డైలీ ఫిష్ కర్రీసేనా, ఇంకేమీ లేవా అని మీరు అనుకోవద్దు. ఎందుకంటే కోనసీమలో దొరికేది ఎక్కువ సీ ఫుడ్ కాబట్టి దానికి సంబంధించిన కుకింగ్ వీడియోసే నా దాంట్లో అప్లోడ్ చేస్తున్నాను. అలా అని మీకు ఏదైనా రెసిపీ కావాలన్నా నాకు అయితే ఇది కావాలి మేడం, ఇది వంట అయితే చేసి మీ ఛానల్ అప్లోడ్ చేయండి అని చెప్పి మీరు కామెంట్ రూపంలో తెలియపరిచిన మీకోసం అయితే నేను చేస్తాను హండ్రెడ్ పర్సెంట్. చూసారు కదా, ఇలా మసాలాలన్నీ కూడా ఫిష్కి పట్టిన తర్వాత ఒక ట్వంటీ మినిట్స్ వరకు ఇది పక్కనే పెట్టాను. స్టవ్ పైన బాండి పెట్టి అందులో ఆయిల్ యాడ్ చేస్తున్నాను. ఈ ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఫిష్ అయితే వేయాలి. ఎందుకంటే ముందే వేస్తే కనుక దానికి అతుక్కుపోయి కింద మాడిపోతుంది, టేస్ట్ కూడా మారిపోతుంది. కాబట్టి ఆయిల్ అయితే హీట్ అయ్యే వరకు మాత్రమే చూసుకుని అప్పుడు ఫిష్ అనేది అందులో యాడ్ చేయాలి. ఇలా ఆయిల్ చేప ముక్కలు మునిగే విధంగా వేసి అది డీప్ ఫ్రై చేయాలి. స్టవ్ ఎప్పుడు కూడా హై ఫ్లేమ్లో పెట్టకూడదు. ఫిష్ ఫ్రై చేసేటప్పుడు మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేయాలి. హై ఫ్లేమ్లో పెట్టడం వల్ల ఏమవుతుందంటే తొందరగా మాడిపోయి కలర్ అనేది మారిపోతుంది. కాబట్టి మీడియం ఫ్లేమ్లో చేస్తే అది కుకింగ్ అవుతూ ఫ్రై అవుతూ ఉంటుంది కాబట్టి కలర్ఫుల్గా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. వీలైతే కనుక మీకు ఈ చేపలు ఎక్కడైనా దొరికితే ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది కర్రీ. ఈ ఫిష్ ఫ్రై మాత్రమే కాదు, కర్రీ కూడా చేయొచ్చు. అంటే పులుసు పెట్టకుండా ఇగురు అంటారు చూడండి, ఆ రకంగా గ్రేవీ టైప్లో కర్రీ అయితే చేసుకోవచ్చు. అది కూడా టేస్ట్ బాగుంటుంది. అలాగా కూడా మీరు ట్రై చేయొచ్చు. ఇలాగే నా ఛానల్ చూస్తూ ఉండండి. నా ఛానల్లో ఏమైనా మైనస్లు ఉన్నా తెలియపరచండి. నా ఛానల్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్ మట్టుకు ఫాలో అవుతూ ఉండండి. ఇంకా మంచి మంచి ఫిష్ కర్రీస్ అలాగే మంచి మంచి రెసిపీస్ అయితే నా ఛానల్ అయితే అప్లోడ్ చేసేస్తాను. నా ఛానల్ అయితే ఫాలో అవుతూ ఉండండి. రేపు ఒక మరీ ఒక కొత్త వంటకంతో అయితే మీ ముందుకు వచ్చేస్తాను. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి.